బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వేదికగా ఇండియా టుడే జాతీయ దినపత్రిక జాతీయ సంస్థ నిర్వహిస్తున్న ఎడ్యుకేషన్ సమ్మిట్ 2024లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పాల్గొన్నారు. తిరుపతి వేదికగా జరిగిన ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో నేరుగా ముఖ్యమంత్రి జగన్ పాల్గొన్నారు. ఇక ఎడ్యుకేషన్ సెక్టార్లో తాను ముఖ్యమంత్రి హోదాలో తీసుకొచ్చిన గుణాత్మకమైన మార్పులను జగన్మోహన్ రెడ్డి గారు వివరించారు. ఒకప్పుడు విద్యా వ్యవస్థ ఎలా ఉండేదో, గడిచిన 56 నెలల్లో విద్యా సంస్థకులో తెచ్చిన మార్పులు చేర్పులపై నాడు నేడు ఎంత సక్సెస్ అయిందో, స్కూల్లో ఉన్న విద్యార్థుల రూపురేఖలు మార్చే దిశగా తాను ఎంత బలంగా అడుగులు వేశానో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమ్మిట్లో వివరించారు. ఇక అనేక సందర్భాల్లో ఎడ్యుకేషన్ పట్ల విద్యార్థులు ఆర్థికంగా ఇబ్బందులతో వెనకడుగు వేయకూడదనే అమ్మఒడి ఇస్తున్నానని, ప్రతి ఇంట్లో ఒక పిల్లాడికి లేదంటే పిల్లోరికి ఏకంగా 15,000 రూపాయలు తల్లికి వందనం కింద తల్లికి ఇవ్వడం, తద్వారా తల్లి 15,000 తీసుకొని స్కూల్కి వెళ్ళి ఫీజులు కట్టడం, ఇలా ఒక ఎకోసిస్టాన్ని బిల్డ్ చేయడం అది ఎంతో సక్సెస్ అయిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక ఇక్కడ రాజకీయ ప్రశ్నలకు వచ్చేసరికి చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమిలపై కూడా ప్రశ్నించారు ఇంటర్వ్యూయర్. ఈ ప్రశ్నలకు జగన్ సూటిగా నవ్వుతూనే సమాధానం చెప్పారు. కలిసికట్టుగా వాళ్ళు వస్తున్నప్పుడు జగన్ మేము పేకంగా కలిసికట్టుగా వాళ్ళు వస్తున్నప్పుడు మేము కేవలం ప్రజల వద్దకు వెళ్ళి మేము చేసిన మంచి మీ దాకా వస్తే మాత్రమే ఓటేయండి అని గట్టిగా నైజాంతో చెప్తున్నామని జగన్ ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇక ఇదే సందర్భంలో కాంగ్రెస్ చెత్త రాజకీయాలపై కూడా నోరు తెరవడం జరిగింది ఫస్ట్ టైం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఇంటర్వ్యూయర్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పే పరిస్థితిని తీసుకొచ్చాడు. కాంగ్రెస్ చెత్త రాజకీయాలు చేస్తుంది, సీఎం జగన్ సీరియస్ అయ్యారు. తిరుపతిలో ఇండియా టుడే సమ్మిట్లో ఏపీసీసీ చీఫ్గా వైఎస్ షర్మిలను నియమించడంపై స్పందించిన ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రాన్ని అన్యాయంగా విభజించే ప్రక్రియలు ఇదిగో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందన్నారు. అప్పట్లో రాష్ట్రాన్ని విడదీసి మాకు అన్యాయం చేశారు, ఇప్పుడు ఏకంగా నా సొంత చెల్లిని మా కుటుంబాన్ని విభజించి పాలించే కుట్ర జరుగుతుందని జగన్ సీరియస్గా ఆగ్రహం వ్యక్తం చేశారు. తన మనసుకు ఎంతో గాయం కలిగిందని, కలుగుతున్నా కూడా రాజకీయాల్లో ఎంత దాకా దిగజారిపోతారో అనే దానికి ఇదే పరాకాష్ట అన్నట్టుగా జగన్ చెప్పుకొచ్చారు. ఆనాడు కాంగ్రెస్లో రాజీనామా తాను చేసినప్పుడు కూడా మా చిన్నాన్నను మాకు వ్యతిరేకంగా పనిచేయించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, విభజించి పాలించడం వాళ్ళ నైజాం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక వారికి గుణపాఠం చెప్పేదానికి మాత్రం వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు దేవుడు అనేవాడు అందరికన్నా పెద్దగా పవర్ఫుల్ ఉన్న వ్యక్తి అని, ఆ దేవుడి దగ్గర మాత్రం వాళ్ళు గెలవరు, వాడు ఘోరంగా ఓడిపోతారు దేవుడి దగ్గర మాత్రం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దీంతో ఒక్కసారిగా సభా ప్రాంగణం అంతా సైలెంట్గా ముఖ్యమంత్రి ఏం చెప్తారు అనే దానిపైన అంతా వెయిట్ చేస్తూ వినడం జరిగింది. ఏదేమైనా తాజాగా ముఖ్యమంత్రి జగన్ విడుదల చేసిన ఈ మాటలు ఒక్కసారిగా వైరల్ అవుతున్నాయి. మొదటిసారిగా చెల్లి షర్మిల రాజకీయంపై కాంగ్రెస్ పార్టీ పెత్తనంపై కూడా కుండబద్దలు కొట్టేలా తన నైజాన్ని అద్భుతంగా చూపించారు. మీ బుద్ధే అంతా డర్టీ పాలిటిక్స్ చేస్తారు కాంగ్రెస్ పెద్దలు అంటూ కూడా జగన్ చాలా సీరియస్ అయ్యారు.